అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించబోయే స్పెషల్ రెసిపీ ఇంకా చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ కూడా వెజ్ ఫిష్ ఫ్రై. చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇది సేమ్ ఫిష్ ఫ్రై లాగే ఉంటుంది. ఫిష్ లేకుండా కూడా మనం ఇలా వెజ్ ఫిష్ ఫ్రైని చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం పెద్ద సైజులో ఉండే అరటికాయలు 2 తీసుకున్నాను. ఈ విధంగా పీల్ తీసేసుకోవాలి. పీల్ తీసేసుకున్న తర్వాత వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి ముక్కలు నార్మల్గా కట్ చేసుకోకూడదండి, ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే చూడడానికి సేమ్ ఫిష్ లాగే ఉంటుంది. ఇలా ముక్కలన్నీ కట్ చేసేసుకున్న తర్వాత వీటిని ఇలాగే ఫ్రై చేసుకోవచ్చు. కానీ సేమ్ ఫిష్ లాగా ఉండాలంటే ఈ విధంగా చిన్న చిన్న హోల్స్ని పెట్టుకోవాలి. ఇలా ముక్కలన్నిటికీ హోల్స్ పెట్టుకున్న తర్వాత ఈ ముక్కల్ని వాటర్లో వేసేసుకోవాలి. వాటర్లో వేసుకున్న తర్వాత వీటిని 3 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఎక్కువ టైం బాయిల్ చేయని అవసరం లేదు. కరెక్ట్గా ఒక 3 మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా బాయిల్ చేసుకోకూడదు. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత మసాలా కోసం 1 టేబుల్ స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, ఇంకా చివరగా దీనిలో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. దీనిలో 1 టీ స్పూన్ వాటర్ కూడా యాడ్ చేసుకుని ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇది ముక్కలకి పట్టించాలి. ఈ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టించేసుకోవాలి. ఈ విధంగా పట్టించేసుకున్న తర్వాత 20 to 30 minutes పక్కన పెట్టుకోవాలి. ఫ్రై చేసే ముందు 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని ఈ ముక్కలకి బాగా పట్టించేసుకోవాలి. లేదా మసాలా మనం కలుపుకునేటప్పుడైనా ఈ కార్న్ఫ్లోర్ని వేసేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా ముక్కలకి బాగా కోట్ చేసేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవడానికి పెద్ద ఆయిల్ అవసరం లేదండి, డీప్ ఫ్రై చేయని అవసరం లేదు. పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకుని అరటికాయ ముక్కలన్నీ ఒక్కొక్కటిగా దీని మీద పరుచుకోవడమే. డీప్ ఫ్రై చేయనవసరం లేదు. ఈ విధంగా కొంచెం ఆయిల్లో వీటిని ఫ్రై చేసేసుకోవచ్చు. ఇలా ముక్కలన్నీ పెట్టుకున్న తర్వాత దీనిలో కొన్ని కర్రీ లీవ్స్ వేసుకుంటే ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఫ్రైని లో ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకోవాలి. వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుని రెండు వైపులా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే వెజ్ ఫిష్ ఫ్రై చాలా సింపుల్గా రెడీ అయిపోయినట్టే. రెసిపీ అయితే చాలా ఈజీ, ఇంకా టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని ఇలాగే తినేయచ్చు, లేదా సాంబార్ రసంలోకి సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thanks for watching.